శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ స్పెషల్ వీడియో మీకోసమే. మరి ఆయన పార్టీ స్థాపించి కేవలం ఎనిమిది నెలల్లోనే ప్రభుత్వాన్ని నిలబెట్టడాన్ని చూసాం. ఆయన ఎటువంటి సంస్కరణలు చేశారు, నేటి తరానికి ఆయన గురించి ఏమి చెప్పవచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కామన్ మ్యాన్ని అడిగి. సార్ చెప్పండి సార్, ntr గారు పార్టీని స్థాపించి కేవలం ఎనిమిది నెలల్లోనే ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఆయన చేసిన సంస్కరణలు ఎన్నో. మరి వీటి గురించి నేటి తరం పిల్లలకు కొన్ని అవగాహన కల్పించాలని మీకు తెలిసినంత వరకు చెప్పండి సార్.
ntr ntr అనే ఈ మూడు అక్షరాల పదం ఈ మూడు ప్రాంతాల తెలుగు ప్రజల గుండెలో చిరస్మరణీయం. ఎందుకంటే సూర్యచంద్రులు ఉన్నంతకాలం, ఈ తెలుగు జాతి ఉన్నంతకాలం ntr చిరస్మరణీయుడు. ఎందుకంటే nt rama rao గారు తీసుకొచ్చిన సంస్కరణలు అలాంటివి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మేము చూసేది ఏంటంటే దేవుడు ఎలా ఉంటాడంటే విగ్రహాల రూపంలో తప్పి ఫోటోల రూపంలో చూసామంటే అది ntr గారి బొమ్మను చూసాం. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఎలా ఉంటారంటే ntr గారి ఫోటో చూపించి ఇలా ఉంటాడు శ్రీకృష్ణుడు అని చెప్పేవాళ్ళు. ఆ యమధర్మరాజు ఎలా ఉంటారంటే ఇలా ఉంటారని చెప్పి భీముడు పాత్రలు కావచ్చు, అదేవిధంగా దుర్యోధనుడు, రావణాసురుడు లాంటి పాత్రలను కూడా nt rama rao గారు ధరించి ఆ పాత్రలకే వన్నీ తెచ్చారు. గతంలో ఆ ఎప్పుడన్నా రాముడు ఎలా ఉంటాడంటే ఎక్కడ గుళ్ళో తప్పితే ఫోటో రూపంలో అంటే లవకుశ సినిమాలో nt rama rao గారిని చూపించి రాముడు అంటే ఇలా ఉంటాడని చూపించేది. దుర్యోధనుడు అంటే ఎలా ఉంటాడంటే దానవీర శూరకర్ణాలో చూపి సినిమా చూపించి కృష్ణుడైనా దుర్యోధనుడైనా కర్ణుడైనా ఈ మూడు పాత్రలు ఒకే సినిమాలో మెయిన్ క్యారెక్టర్స్ nt rama rao చూస్తే ఈ విధంగా ఉంటారు అని చెప్పి nt rama rao గారి బొమ్మను చూపించేవాళ్ళు. అదేవిధంగా ఒక భీముడు లాంటి పాత్రలు కావచ్చు, బృహన్నల లాంటి పాత్రలు కావచ్చు, ఎన్నో పాత్రలు వేసి ఎంతో మంది పురాణ పురుషుల పాత్రలు ధరించి కారణ జన్ముడు, యుగ పురుషుడయ్యాడు nt rama rao గారు. అదేవిధంగా జస్టిస్ చౌదరి కావచ్చు, ఒక మేజర్ చంద్రకాంత్ కావచ్చు, ఒక మన దేశంలో కానిస్టేబుల్ లాంటి పాత్రలు ధరించడం కావచ్చు, ఇలాంటి పాత్రలు ధరించి సమాజానికి ఉపయోగపడే ఎన్నో చిత్రాల్లో నటించి సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చిన వ్యక్తి nt rama rao గారు. ఏంటంటే అంత గొప్ప పాత్రలు చేశాడు. ఆయన తన జీవితంలో అరవై ఏళ్ల జీవితంలో ఎన్నో సినిమాలు నటించి ఒక మహానటుడిగా వెలుగొందాడు. అలాంటి రోజుల్లో తనను నమ్ము తనని అంత వాణ్ణి చేసిన ప్రజల కోసం నేను ఏదైనా చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఇన్ని పాత్రలు నేను ఇన్ని చేశాను, నాకు ప్రజలు ఎంతో ఇచ్చారు, వాళ్ళు ఈరోజు కష్టాల్లో ఉన్నారు అని చెప్పి మన తెలుగు వాళ్ళని మద్రాసీయులుగా పక్క రాష్ట్రం పేరుతో పిలుస్తూ ఉంటే చూసి భరించలేక నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం, నాది తెలుగుదేశం పార్టీ అని తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజల్లోకెళ్ళి ఆ ప్రజలకు ఒకటే చెప్పాడు, నేను నా అన్ని వదులుకొని వచ్చాను, మీకోసం వచ్చా, మీ అన్నగా ఉంటా అని చెప్పి ఆ రోజు nt rama rao గారు చెప్పి తెలుగుదేశం పార్టీ స్థాపించి చైతన్య రథం మీద ఆ భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా ఆ ఒక చైతన్య రథం మీద ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు తెలంగాణ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ అన్ని ప్రాంతాలు తిరిగి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారం సాధించడం జరిగింది. అధికారం సాధించడమే కాకుండా ఢిల్లీలో కాదు ముఖ్యమంత్రిని ఎన్నుకునేది, గల్లీలో ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే ఢిల్లీ ఢిల్లీని శాసించే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి చేసి చూపించాడు. అదేవిధంగా భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి దక్కని విధంగా పార్టీ పెట్టిన కేవలం తొమ్మిది నెలల అధికారం కావచ్చు, నాలుగు సంవత్సరాల్లో కేంద్రంలోనే ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించింది. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ చనిపోయి దేశం మొత్తం కాంగ్రెస్ ప్రభంజనం ఇస్తే ఐదు వందల నలభై ఐదు పార్లమెంట్ స్థానాల్లో నాలుగు వందల నాలుగు సీట్లతో ఆ రోజు కాంగ్రెస్ తిరుగులేని పార్టీగా ఉంటే, ఆ రోజు ఒక ప్రాంతీయ పార్టీ దేశానికే ప్రతిపక్షంగా వహించింది, అది తెలుగుదేశం పార్టీ ఆనాడు nt rama rao గారి యొక్క నాయకత్వంలో. అదేవిధంగా అప్పటి వరకు ఏ జాతీయ పార్టీలు తప్ప ఒక ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి ప్రభుత్వాన్ని స్థాపించిన దాఖలాలు లేవు. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ స్థాపించి నేషనల్ ఫ్రంట్కి nt rama rao గారు కన్వీనర్గా ఉండి ఆ రోజు విపి సింగ్ గారిని ప్రదానం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో సంఘటనలు దేశ రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల స్థితిగతులను మార్చారు nt rama rao గారు. అప్పటి వరకు ఎవరో ఒక పెత్తందారుల కుటుంబాలు, ఎవరో రాజుల చేతుల్లో వీళ్ళ చేతుల్లోనే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా సాగుతూ ఉంటే పేదవాడు కూడా ఎమ్మెల్యేలు అవ్వగలుగుతారు, ఎంపీలు అవ్వగలుగుతారని చెప్పి చదువుకున్న ఉన్నత విద్యావంతుల్ని, లాయర్లని, డాక్టర్లని, ఇంజనీర్లని ఇలాంటి వాళ్ళని తీసుకొని వచ్చి అలాంటి వాళ్ళకు సీట్లు ఇచ్చి ఎమ్మెల్యేలుగా చేసి ఎలాంటి రాజకీయ చరిత్ర లేని రెండు వందల రెండు మందిని చట్టసభలో ఆనాడు తొలి ఎలక్షన్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎలక్షన్లో కూర్చొని పెట్టడం జరిగింది. అది nt rama rao గారి చరిత్ర. ఇదే విధంగా మనం చూసుకుంటూ పోతే nt rama rao గారు తీసుకొచ్చిన రీఫార్మ్స్ కావచ్చు, ఎన్నో తీసుకొని వచ్చారు. బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం దగ్గరికి చేసిన వ్యక్తి nt rama rao గారు. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ పల్లెల్లో ఆనాడు పటేల్ పట్వారి వ్యవస్థ ఉంది. ఆనాడు ఎంతో మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు పటేల్ పట్వారీల చేతులు ఈ తెలంగాణలో మగ్గిపోతూ ఉంటే ఆ రోజు ఆ పటేల్ పట్వారి వ్యవస్థని రద్దు చేసి ఆ తెలుగు తెలంగాణ ప్రజలకి ఒక స్వేచ్ఛ యుక్తినిచ్చాడు nt rama rao గారు. ఇది మాత్రమే కాకుండా మనం చూసుకుంటే అప్పుడు వరకు ఎక్కడన్నా పేదవాళ్ళు భోజనం చేయాలంటే ఏదన్నా కూలి పనికి వెళ్తేనే భోజనం చేసేవాళ్ళు. ఆ రోజుల్లో రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి దాదాపుగా ఉమ్మడి రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల మందికి రెండు రూపాయల కిలో బియ్యం అందించిన ఘనత nt rama rao గారికి తప్పుంది. అప్పుడు వరకు గుడిసెలు తప్పితే ఇల్లులు ఎక్కడ స్లాబ్ ఇల్లులు లేవండి. ఆ రోజు nt rama rao గారు పక్కా ఇల్లు నిర్మించి దాదాపుగా స్లాబ్ ఈ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇల్లులు నియమించ నియమించారు. అదేవిధంగా జనతా వస్త్రాలు ఆ తీసుకొని వచ్చి చేనేతలకు అండగా నిలబడ్డారు. ఇవి మాత్రమే కాకుండా ఈ రెండు తెలుగు నేలపైన గంగను బారించిన అపర భగీరథుడు nt rama rao గారు. ఏ విధంగా అంటే అప్పటి వరకు రాజకీయ నాయకులంతా ఎవరు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇది చేయాలి అది చేయాలని ఆలోచించిన వాళ్ళు లేరు. కానీ nt rama rao గారు తొలిసారి పార్టీ పెట్టిన తర్వాత ఈ రైతులను ఆదుకోవాలి అని చెప్పి ఇరిగేషన్కి పెద్దపీట వేసి ఆ రోజు తెలుగు గంగా ప్రాజెక్టును మొదలుపెట్టి ఈ తెలుగు నేలపైన గంగను పారించిన అపార భగీరథుడు nt rama rao గారు. ఇది మాత్రమే కాకుండా మనం చూసుకుంటే ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు కావచ్చు, కండలేరు ప్రాజెక్ట్ కావచ్చు, నెట్టెంపాడు ప్రాజెక్టు కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులకు రూపకల్పన చేసి శ్రీకారం చుట్టింది nt rama rao గారు. ఈ విధంగా ఇరిగేషన్కి పెద్దపీట వేశారు. ఒకప్పుడు వరకు ఆ చదువులన్నీ పెద్ద కుటుంబాలకే ఉండేది, ఎవరో పెద్దవాళ్ళే చదువుకునేది. ఆ రోజుల్లో ఆ ఒక ఎంట్రన్స్ టెస్ట్ తీసుకొని వచ్చి engineering medical common entrance test EAMCET అనే విధానాన్ని తీసుకొని వచ్చి పేదవాడు కూడా మెరిట్ సాధిస్తే పెద్ద కాలేజీలో చదవచ్చని ఆ రోజు నిరూపించాడు nt rama rao గారు. అప్పటి వరకు కాలేజీల్లో ఉన్న క్యాపిటేషన్ ఫీజు విధానాన్ని రద్దు చేశాడు nt rama rao గారు. అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చి తన ఇంటి నుంచే మొదలుపెట్టాడు ఆ కార్యక్రమాన్ని. అదేవిధంగా దేశంలోని తొలి మహిళా విశ్వవిద్యాలయం పద్మావతి యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించింది nt rama rao గారు. అదేవిధంగా ఆనాడు మంత్రిగా ఉన్న ప్రతిభా భారతి గారు ఒక దళిత మహిళని ఇంగ్లాండ్ నుంచి రానొస్తే ఆ దేశాధినేత పక్కన ఒక మన దళిత మహిళని కూర్చోబెట్టిన ఘనత nt rama rao గారికి దక్కుతుంది. అదేవిధంగా మండల వ్యవస్థను తీసుకొని వచ్చారు. అప్పటి వరకు తాలూకాలుగా ఉన్న వ్యవస్థని రద్దు చేసి ఆ మండలాలు మూడు వందల ముప్పై తాలూకాలను రద్దు చేసి వెయ్యిన్ని అరవై మండలాలుగా ఆనాడు శ్రీకారం చుట్టడం జరిగింది nt rama rao గారు. ఇదే కాకుండా తొలి తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించింది nt rama rao గారు. అదేవిధంగా ఈ తెలుగు నేలపైన ఎన్నో గురుకుల పాఠశాలలు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ హాస్టలాలు, అదేవిధంగా ఇలాంటి పాఠశాలలన్నీ నియమించింది ఆనాడు nt rama rao గారు. అదేవిధంగా ntr వైద్యశాల విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది nt rama rao గారు. ఈ విధంగా చేశారు. ఇవి మాత్రమే కాకుండా అనేక రీఫార్మ్స్, ఒక వ్యవస్థలో ఎన్నో రీఫార్మ్స్ తీసుకొని వచ్చి ఎంతో మందికి అండగా నిలబడ్డాడు. రాజకీయం అంటే పెత్తందారుల చేతిలో కాదు, పేదవాడి చేతిలో ఉండాలి, ఉన్నత విద్యావంతుల చేతిలో ఉండాలని నిరూపించారు. మండలానికి ఒక ఆరోగ్య కేంద్రాలని, ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఆ రోజు స్థాపించారు nt rama rao గారు. ఇవే కాకుండా మనం చెప్పుకుంటూ పోతే nt rama rao గారి గురించి ఎన్నో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రాజెక్టు వెనక, ప్రతి ఒక్క స్కీమ్ వెనక ఆయన వేసిన పునాదులే. ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఈ మూడు తెలుగు ప్రాంతాల్లో రాయలసీమ తీసుకున్నా, ఆంధ్ర తీసుకున్నా, రా తెలంగాణ తీసుకున్నా, ఎక్కడైనా ఆయన పెట్టిన రాజకీయ భిక్ష వల్లే ఈరోజు రాజకీయాల్లో ఎంతో మంది మేము రాజకీయ ఉద్దండలం అని చెప్పుకుంటూ ఉన్నారు. అలాంటి దాదాపుగా తొంభై శాతం మందికి రాజకీయ భిక్ష పెట్టింది nt rama rao గారు. ఆయన ఆశయాల కోసం నేడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది. ఏంటంటే nt rama rao గారు యుగ పురుషుడు. ఆయన లాంటి వ్యక్తి నభూతో నా భవిష్యత్తు, ఇంతకు ముందు లేరు, ఇక తర్వాత రారు. ఎందుకంటే ntr గారు చేసిన విజయాలు ntr గారి కష్టం ఇంకెవరు పడలేరు. ఎందుకంటే ఆయన ఆ విధంగా ఒక రీఫార్మ్ తీసుకొని వచ్చాడు. యుగ పురుషుడు నిజంగా nt rama rao.
మొత్తానికి యుగ పురుషుడు ntr గారు తీసుకొచ్చిన సంస్కరణలు ఇవ్వండి.